ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తాను తప్ప అదర్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు ఇది ఇది గౌరవ సభ కాదు ఇలాంటి గౌరవ సభలో ఉన్నానని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం విజ్ఞప్తి చేస్తున్నా నా అవమానం మీరందరూ ఎన్నో మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నిక అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వసౌభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను